కథావాణి శ్రోతలందరికీ చెప్పాలని ఉందికి స్వాగతం.
కథావాణికి స్వాగతం.
నేను డాక్టర్ శ్రీమతి కొఠారి వాణి చలపతిరావుని. ఈరోజు మన చెప్పాలని ఉందిలో మనకు, మన పిల్లలకు, ఈ సమాజానికి చాలా చాలా అవసరమైన, అత్యంత ప్రయోజనాత్మకమైన, వ్యక్తిత్వ వికాసానికి దోహదపడే ఓ టాపిక్ గురించి కొంచెం సీరియస్గానే మాట్లాడుకుందామండి. ఆ టాపిక్ పేరేమిటి అంటే nerapravrutti moolalu ekkadivi అన్నది. టైటిలే చాలా ఆలోచనాత్మకంగా ఉంది కదా. విషయం మరింత ఆలోచనాత్మకంగా, ఆశ్చర్యకరంగా ఉంటుంది కనుక ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి ప్రవేశిద్దాం. అసలు మన వ్యవస్థలో ఉన్న లోపం ఏమిటి అంటే, ఏ విషయాన్నైనా ప్రతి ఒక్కరూ లోతుపాతులు చూడకుండా పైపైన విచారించి ఒక నిర్ణయానికి వచ్చేయటం. అందులోనూ సభ్య సమాజంలో పెద్ద మనుషులుగా, ఉత్తమ పౌరులుగా జీవించే వాళ్ళ కళ్లకు తప్పులు, నేరాలు, ఘోరాలు, విశ్వాస ద్రోహాలు చేసే వాళ్ళ పట్ల చూసే దృష్టి, తెలిపే నిరసన, చేసే చీత్కారం ఈ కోవకు చెందినవే అయి ఉంటాయి. ఒక బస్సులో ప్రయాణిస్తున్నప్పుడు ఒక పిక్ ప్యాక్టర్ ఆ రోజు వాడి కర్మగాలి రెడ్ హ్యాండెడ్గా పట్టుబడిపోయాడంటే ఆ బస్సులో ఉన్న ప్యాసింజర్లందరూ కోపంతో వాణ్ణి తన్నండి, కొట్టండి అని రంకెలేస్తారు. ఏ చైన్ స్నాచరో దొంగో దొరికితే అక్కడ ఉన్న వాళ్ళు కాక స్థానికులు అతగాణ్ణి పట్టుకొని దేహశుద్ధి చేయటం, పోలీస్ స్టేషన్లో ఒప్పచెప్పటం వంటివి చేస్తారు. హత్యలు, మానభంగాలు చేసేవాళ్లను టీవీ తెర మీద నేరాలు ఘోరాల్లో చూసి ఈ కాలం పిల్లగాళ్లకు మరీ అడ్డు అదుపు లేకుండా పోతోంది, మగపిల్లలు మరీ బరితెగించిపోతున్నారు, వీళ్లకు ఇంట్లో అమ్మలు అక్కలు ఉండరా, వీళ్లను నడిబజార్లో ఉరితీయాలి అని కేకలేస్తారు. ఇక తీవ్రవాద భావజాలంతో నక్సలైట్స్గా మారిన వాళ్ళ అరాచకాలు, దాడుల వార్తలు వింటే పోలీసులు ఎన్కౌంటర్ చేసి పడేయండి, నక్సలిజం అన్నది సమాజానికి ప్రమాదకరం అని ఆవేశంగా మాట్లాడతారు. ఉగ్రవాదులు మన దేశం మీదకి దాడి చేసి మన సైన్యం మీదనో మన అమాయక ప్రజ మీదనో పడి చంపేసినప్పుడు ఆ వార్తలు విని ఆగ్రహోదగ్రులయ్యే ప్రజానీకం ప్రతీకార దాడులు చేయండి, యుద్ధాలు చేయండి, బాంబులేయండి, వాయుసేనను సిద్ధం చేసి క్షిపణులు వదలండి అని ఉగ్రులై ముక్తకంఠంతో నిరసనలు చేస్తారు.
చట్టాలు కఠినతరం చేయాలి అంటారు. నిజమే, ఇదంతా బాగానే ఉంది. ఆ కోపం, ఆ ఆవేశం కూడా ధర్మబద్ధమైనవే. అయితే ఇక్కడ కొంచెం లోపలికి ప్రవేశించి మనం ఆలోచించాల్సింది ఒకటి ఉంది. అదేమిటంటే, మంచి మనిషి ఎప్పుడూ నేరాలు చెయ్యడు. చట్టం నుంచి తప్పించుకొని పారిపోయే ప్రయత్నం చెయ్యడు. మానవత్వం లేనివాడు, జాలి దయ లేనివాడు, నేర ప్రవృత్తి కలిగినవాడు, నేరాలు చేయటాన్ని ఒక అలవాటుగా చేసుకున్నవాడు మాత్రమే నేరస్తుడిగా మారతాడు. అయినప్పటికీ నేరస్తుడు ఎవడైనా, అతను ఎంత పెద్ద పదవిలో ఉన్నవాడైనా చట్టం ముందు అందరూ సమానమే. సామాన్యుని చిరాకు పెట్టే, నష్టపరిచే, కోపం తెప్పించే నేరస్తుని నేరాలు ఎంత మాత్రం సమర్థనీయం కాదు. తప్పు చేసిన వాడికి శిక్ష అనేది తప్పనిసరి. లేకుంటే, శిక్ష భయం లేకుంటే వాడు మళ్ళీ మళ్ళీ ఆ పని చేస్తాడు. దొంగ స్థాయి నుంచి గజ దొంగగా, బందిపోటు దొంగగా, ఒక పెద్ద డాన్గా తయారై దినదిన ప్రవర్ధమానమై ఈ సమాజానికి, ఈ దేశానికి ఒక సమస్యాత్మక వ్యక్తిగా తయారవుతాడు. జీవిత ఖైదు లేక ఉరి వంటి కఠిన శిక్షలుంటేనే ఆ నేరం తాలూకు ఆలోచన చేయటానికి కూడా భయపడతాడు. అంతేగాక నేరస్తుని ఉనికిని ఎవ్వరూ భరించలేరు. అతనితో కలిసి ఈ సమాజంలో బ్రతకటానికి భయపడతారు. అయితే ఈ శిక్ష వేయాల్సింది ఎవరు? నేర నిరూపణ చేయాల్సింది ఎవరు అన్న ప్రశ్న వస్తే దానికి న్యాయస్థానాలు, పోలీస్ శాఖ అన్న సమాధానం వస్తుంది. పోలీసుల పరిధిలోనే ఇవన్నీ ఉంటాయి. కానీ ఈ సోషల్ మీడియా వచ్చాక ప్రతి ఒక్కరూ నేరస్తుని గురించి నోరు విప్పి మాట్లాడుతున్నారు. ఆవేశంతో రెచ్చిపోతూ భయంకరమైన అసభ్యమైన కామెంట్స్ పెట్టడం, నరకండి చంపండి అంటూ ఆవేశపూరితంగా మాట్లాడటం చేస్తున్నారు. ఈ సోషల్ మీడియా అనేది ఇప్పుడు సామాన్యుడి చేతిలోని ఒక పవర్ఫుల్ అస్త్రంగా మారిపోయింది. ఇది ఇంత యాక్టివ్గా లేనప్పుడు ఎక్కడ ఏం జరుగుతోందో ఎవరికీ తెలిసేది కాదు. కానీ ఇప్పుడు అలా కాదు. చీమ చిటుక్కుమన్నా ఆ వార్త మీడియాకు ఎక్కిపోతోంది. దాని మీద ప్రతి ఒక్కరూ గొంతు విప్పి మాట్లాడుతున్నారు, అరుస్తున్నారు, కేకలేస్తున్నారు.
ఎందుకంటే ఈ డెమోక్రటిక్ కంట్రీలో ప్రతి ఒక్కరూ పెత్తందారులే. వాక్ స్వాతంత్ర్యం ఉన్నవాళ్లే గనుక దేశద్రోహం వంటి పెద్ద పెద్ద కేసుల్లో అయితే ఇక చెప్పనే అవసరం లేదు. అవేర్నెస్ పెరగటం వల్ల అన్యాయాన్ని, అక్రమాన్ని, మోసాలను సహించలేని తనం పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అందరి మనసులో బాగా వచ్చి చేరింది. ఇది మంచి పరిణామమే. ఏ కొందరు ప్రముఖులు కాకుండా సకల దేశం స్పందించటం, నివారణ చర్యల్లో తలా ఒక చెయ్యి వేయటం అనేది పెల్లుబికే బాధ్యతాయుత ప్రవర్తనకు, దేశభక్తికి, సంఘటిత శక్తికి నిదర్శనంగా మనం చెప్పుకోవాలి. అయితే ఇదంతా రోగి రోగానికి తాత్కాలిక మందు ఏదో వేయటం, నొప్పిని తగ్గించటానికి పెయిన్ కిల్లర్స్ వేయటం వంటి పై పై ఉపశాంతిగా మాత్రమే పనికొస్తాయి. కానీ రోగం మళ్ళీ మళ్ళీ తిరగబెట్టకుండా ఉండాలంటే, పూర్తిగా వ్యాధి రూట్ అవుట్ అయి రోగి పూర్తి ఆరోగ్యవంతుడు అవ్వాలంటే రోగ కారణాలను మూలాలకు వెళ్ళి ఇన్వెస్టిగేట్ చేయాల్సి ఉంటుంది. శరీరావయవాలలో లేక రోగి అలవాట్లలో, జీవన శైలిలో ఉన్న లోపాలేంటి, ఏ పదార్థ సేవనం వల్ల ఇతనికి ఈ వ్యాధి సంభవించింది అని కనిపెట్టడానికి డయాగ్నోస్ సెంటర్లలో పరీక్షలు నిర్వహించాల్సి ఉంటుంది. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే వ్యాధి మూలాలలోకి వైద్యుడు తన వైద్య పరిజ్ఞానాన్ని పంపించాల్సి ఉంటుంది. ఇది వ్యాధి విషయంలోనే కాదు, ఏ విషయంలోనైనా ఏది కనిపెట్టాలన్నా మూలాల్లోకి వెళ్లాల్సిందే. ఆ వ్యక్తి మూలాల్లోకి, ఆ వ్యక్తి మనసు మూలాల్లోకి, ఈ వ్యవస్థ మూలాల్లోకి, ఇలా ప్రతి చోటికి ప్రవేశించి పరిశీలించి పరిశోధించాల్సి ఉంటుంది. ఈరోజు మన టాపిక్ నేర ప్రవృత్తి గనక దాని మూలాల గురించి క్షుణ్ణంగా మాట్లాడుకుందాం. పుడుతూనే ఏ వ్యక్తి నేరస్తుడు కాదు. అమ్మ కడుపులో నుంచి వచ్చేటప్పుడు అందరూ స్వచ్ఛమైన మనసుతోనే వస్తారు. అలాంటి వాడు క్రమక్రమంగా నేర ప్రవృత్తిని అలవర్చుకోవటానికి కారణాలు ఏమిటి అంటే తల్లిదండ్రుల పెంపకం, తను పెరుగుతున్న ఇంటి వాతావరణం, దేశకాల పరిస్థితులు, చిన్నప్పుడు జరిగిన అనుకోని ఘటనలు, సంఘటనలు, స్నేహితులు, బడి, కాలేజీ, గురువులు, ఇవన్నీ కూడా పరిగణలోకి వస్తాయి.
స్లో పాయిజన్ అన్న మాట మనం విన్నదే కదా. చిన్నప్పటి నుంచి ఏ పిల్లకైతే తక్కువ మోతాదులో రోజు విషం ఇవ్వబడుతుందో ఆ పిల్ల పెరిగి పెద్దయినాక విషకన్యగా తయారవుతుంది. రాజుల కాలంలో శత్రురాజులను చంపటానికి ఈ విషకన్యలను వాళ్లకు విషకన్య అని తెలియకుండా పంపించేవాడు. ఆమె తన అందంతో యవ్వనంతో అవతలి వాళ్లకు వలవేసి శారీరక సంబంధం పెట్టుకొని అలా ఆ రాజును చంపేసేదట. ఈ రోజుల్లోనూ అందం యవ్వనంతో అవతలి వాళ్లకు వలవేసి ఉచ్చులోకి లాగుతున్న గూఢచారులైన యువతులు ఎందరో ఉన్నారు. నడుస్తున్న చరిత్ర అంతా మీకు తెలిసిందే గనక నేను ఇక్కడ వ్యక్తుల పేర్లు కానీ వాళ్ళ వ్యక్తిగత విషయాల్లో కానీ వెళ్ళటం లేదు. ఆ పని చేయటానికి దర్యాప్తు సంస్థలు ఉన్నాయి. అయితే దీనికి కారణం ఏంటి అన్నది ఈ సమయంలో మనం చర్చిద్దాం. చిన్నప్పటి నుంచి విషం పెట్టి పెంచితే విషకన్యలు అయినట్టు చిన్నప్పటి నుంచి సంకుచిత భావాలు, స్వార్థపూరిత మనస్తత్వం, మతోన్మాదం, నేరపూరిత ఆలోచనలు వీటిని పిల్లల మనసులో పెంచి పోషించేలా ఇంట్లో వాతావరణం, పరిస్థితులు ఉంటే పిల్లలు దుర్మార్గులుగా, నేరస్తులుగా తయారవుతారు. ప్రాణాలన్నా జీవితాలన్నా లెక్కలేని సంఘ వ్యతిరేక శక్తులుగా మారతారు. అలా కాక ఇంట్లో కుటుంబ సభ్యులలో మంచి మర్యాద, స్నేహపూరిత ప్రేమపూరిత వాతావరణం, దేశభక్తి, ఆధ్యాత్మిక చింతన ఉంటే అవి వింటూ చూస్తూ బాల్యాన్ని గడిపే పిల్లలు పెద్దయిన తర్వాత ఆదర్శ భావాలు, దైవ చింతన, దేశభక్తి భావాలు కలిగి ఉన్న వాళ్ళగా తయారవుతారు. పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పించే పాఠశాలల్లో సైతం ఎందుకో పనికిరాని పాఠాలు, మార్కుల కోసం విద్యాబోధన వంటివి కాకుండా మన సంస్కృతి సంప్రదాయాల గురించి, మానవతా విలువల గురించి, బాధ్యతాయుత ప్రవర్తన గురించి, సమాజం బాగు కోసం పాటుపడిన సంఘ సంస్కర్తల గురించి, దేశం కోసం త్యాగం చేసిన దేశభక్తుల గురించి పాఠాలు సిలబస్లో ఉంచాలి. అలా ఉండటం వల్ల అవి విద్యార్థి ఎదుగుదలకు, మానసిక వ్యక్తిత్వ వికాసానికి తోడ్పడి దేశంలో ధర్మస్థాపనకు, దేశ అభివృద్ధికి అది ఉపయోగపడుతుంది. నేటి బాలలే రేపటి పౌరులు. దేశం ఉత్తమ పౌరులతో నిండి ఉండాలంటే బాల్యం నుంచే, విద్యార్థి దశ నుంచే పిల్లలను ఆ దిశగా వంచి ఏపుగా ఆరోగ్యంగా వాళ్ళ మనసులు ఎదిగేలా చేయాలి.
ఒకప్పుడు మన గురుకుల విద్యా విధానం అలా ఉండేది. కనుకనే మన భారతదేశం వేదభూమి, కర్మభూమి, ధర్మభూమి అని కీర్తించబడింది. ఎప్పుడైతే మన విద్యా విధానంలో విద్యకు విలువ తగ్గిపోయి పరీక్షలకు, మార్కులకు, ర్యాంకులకు, సాఫ్ట్వేర్ జాబులకు ప్రాముఖ్యం పెరిగిపోయిందో అప్పుడే మన చదువులు పసలేని ఉత్తుత్తి చదువులు అయిపోయాయి. ఏదైనా ఒక విద్యను నేర్చుకోవటం అన్నది రెండు వైపులా పదునున్న కత్తిలా మంచి విద్య అయితే మంచికి, చెడు విద్య అయితే చెడుకు ఉపయోగపడతాయి. ఒక బాంబ్ తయారు చేయటం అనేది కూడా టెక్నాలజీకి సంబంధించిన ఒక విద్యనే. అదైనా నేర్చుకుంటేనే వస్తుంది. కానీ సర్వనాశనానికి పనికొచ్చే దుర్మార్గపు విద్య అది. ఇలాంటి విద్యలను మతమౌఢ్యులు పరమత అసహనాన్ని, స్వమత పిచ్చిని పెంచి పోషించటానికి పిల్లలకు చిన్నప్పటి నుంచే పాఠాలుగా చెప్తున్నారు. విధ్వంసకర చర్యల విషాన్ని కొద్ది కొద్దిగా వాళ్ళ మనసుల్లోకి ఎక్కిస్తున్నారు. ఒకప్పుడు వేరే దేశం వాడైనా మావో విపరీత భావజాల సిద్ధాంతాలను పిల్లలకు నూరిపోసి వాళ్ళు నక్సలైట్స్గా మారిపోయేలా చేసినట్టు ఇప్పుడు ఉగ్రవాదులను మన పొరుగు దేశాలు పెంచి పోషిస్తున్నాయి. దాంతో ఇప్పుడు ప్రపంచానికే పెద్ద పెనుముప్పుగా అది తయారైంది. ఇరుగు పొరుగుతో సఖ్యతగా ఉండాలన్న జీవిత పాఠాన్ని వాళ్ళ మత పెద్దలు వాళ్లకు చిన్నప్పుడే చెప్పి ఉంటే, అలా ట్రైనింగ్ ఇచ్చి ఉంటే పిల్లలు ఇలా టెర్రరిస్టులుగా తయారయ్యేవాళ్ళు కాదు. టెర్రరిస్టు శిక్షణా కేంద్రాలు అక్కడ ఉండేవి కావు. ఇన్ని టెర్రరిస్టు దాడులు జరిగి ఇంతమంది అమాయక ప్రజలు, సైనికులు గన్ షాట్లకు గురై ప్రాణాలు కోల్పోయి ఉండేవాళ్ళు కాదు. పిండితార్థం ఏమిటంటే, మంచైనా చెడైనా ఏ మనిషి మనసులోకి అకస్మాత్తుగా ఎక్కడి నుంచో వచ్చి చేరిపోదు. దానికి మూల కారణాలు చెట్టుకు వేర్లులా ఎక్కడా లోపల కనిపించకుండా దాగి ఉంటాయి. చెట్టు వల్ల మనకు ప్రయోజనం ఉంటుంది గనక ఆ మూలాలు మంచివి. కానీ చెడు ప్రవర్తనకు, విధ్వంసానికి కారణమయ్యే ప్రవర్తనా మూలాలు మనిషి మనసులో బాల్యదశలోనే ఏర్పడి వయసుతో పాటు ఎదుగుతూ వస్తాయి గనక పిల్లల పెంపకం విషయంలో తల్లిదండ్రులకు, విద్యాబోధన విషయంలో గురువులకు తస్మాత్ జాగ్రత్త అని పెద్దలు హెచ్చరించటం జరుగుతోంది. కథావాణి శ్రోతలు, ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే. అయినా నా మాటలను కూడా శ్రద్ధగా, ఓపికగా ఇంతవరకు విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ విషయం గురించి మీరు ఆలోచించమని చెప్తున్నాను. మళ్ళీ వచ్చే వారం మరో మంచి టాపిక్తో కలుసుకుందాం. అందాక సెలవు. ధన్యవాదాలు.